అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. home cooking teluguకి స్వాగతం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కొంచెం వెరైటీ కోసం ఇవాళ మనం రెండు రకాల అద్భుతమైన breakfast recipes చూడబోతున్నాం. సో రెండు ఇదేంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం.
ఈ రెసిపీ కోసం రెండు కప్పులంత థిక్ వెరైటీ అటుకుల్ని తీసుకుంటున్నాను. పలచటి వెరైటీ కంటే ఈ రెసిపీకి ఇదే బాగుంటుంది. ఇందులో కొన్ని నీళ్లు పోసి కొన్నిసార్లు కడిగితే సరిపోతుంది. అటుకుల్ని నీళ్లలో నానబెట్టాల్సిన అవసరం లేదు. సో ఇలా బాగా కడిగిన తర్వాత నీళ్లు వెంపేసి అటుకుల్ని పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్లో ఒక టీ స్పూన్ అంత నూనె వేస్తున్నాను. ఇందులో పావు కప్పంత పల్లీలు వేయాలి. ఇవి వేస్తే అటుకుల ఉప్మాలో మంచి క్రంచ్ యాడ్ అవుతుంది. మీకు కావాలంటే పొట్టు ఉన్న పల్లీలు కూడా వాడుకోవచ్చు. సో ఇవన్నీ మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించిన తర్వాత బయటికి తీసేయచ్చు. ఇప్పుడు టొమాటో అటుకులు ఉప్మా చేయడానికి ఒక వెడల్పాంటి కడాయిలో నేను మూడు టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇందులో ముందుగా రెండు టీ స్పూన్ల మినపప్పు, రెండు టీ స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసి బాగా వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో ఒక చిటికెడు ఇంగువ వేస్తున్నాను. తర్వాత చిన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ, చిన్నగా తరిగిన రెండు పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. అలాగే చిన్నగా తరిగిన అల్లం కూడా వేసి ఇవన్నీ బాగా కలపాలి. మీకు ఉప్మా బాగా కారంగా కావాలంటే ఇంకొక ఎక్స్ట్రా పచ్చిమిరపకాయ వేసుకోవచ్చు. సో వీటన్నిటిని కలిపి కనీసం రెండు మూడు నిమిషాలు వేయించాలి. ఆ తర్వాత ఇందులో కొన్ని ఫ్రెష్ కరివేపాకులు వేస్తున్నాను. ఇప్పుడు నేను మూడు మీడియం సైజ్ టొమాటోల ప్యూరీని ఇందులో వేస్తున్నాను. ఇదంతా బాగా కలిపి కనీసం మూడు నిమిషాలు వేయించాలి. మూడు నిమిషాల తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం వేసి కలిపిన తర్వాత ఇందులో తేమ మొత్తం పోయేట్టు వేయించాలి. ఇది కాస్త దగ్గర పడిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు వేసి బాగా కలపాలి. ఉప్పుని మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అటుకుల్ని తడి చేసి వదిలేయడం వల్ల అవి నీళ్లు పీల్చుకుని ఇలా పొడిగా ఉన్నాయి. అదే నీళ్లలో నానబెట్టి ఉంటే ఇవి బాగా మెత్తగా గుజ్జులాగా అయిపోయేవి. అందుకే ఉప్మా చేసేటప్పుడు ఇలా రెండు మూడు సార్లు నీళ్లలో తడిపి నీళ్లు వెంపేయాలి. ఇప్పుడు పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి అటుకుల్ని కడాయిలో వేస్తున్నాను. ఈ మసాలా మొత్తం అటుకులకి బాగా పట్టేట్టు ఇదంతా కలపాలి. టొమాటోల ప్యూరీ వేయడం వల్ల ఇదంతా ఎంత మంచి కలర్లో ఉందో చూస్తున్నారు కదా. ఇందులో గ్రేవీ ఉంది కాబట్టి మనం ఎప్పుడు చేసుకునే మామూలు అటుకుల ఉప్మా కంటే ఇది చాలా డిఫరెంట్గా టేస్టీగా కూడా ఉంటుంది.
చివరిగా ఇందులో వేయించిన పల్లీలు, చిన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇందులో ఇంకా మంచి టేస్ట్ కోసం నేను ఒక టీ స్పూన్ అంత నెయ్యి వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అని చెప్పచ్చు. మీకు కావాలంటే ఇందులో పల్లీలకి బదులు జీడిపప్పులు కూడా వేయించి వేసుకోవచ్చు. అవి కూడా భలే టేస్టీగా ఉంటాయి. ఇదంతా ఒక్కసారి బాగా కలపాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే టొమాటో అటుకులు ఉప్మా తయారైనట్టే. దీన్ని సాంబార్తో, కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకుంటే భలే ఉంటుంది. ఇదొక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అని చెప్పచ్చు. మీకు కావాలంటే ఈవినింగ్ స్నాక్స్కి బదులు ఇలాంటి ఒక హెల్తీ రెసిపీ కూడా టిఫిన్గా చేసుకుని తినచ్చు.
అప్పం చేయడానికి ముందుగా ఒక కప్ పచ్చి బియ్యాన్ని శుభ్రంగా కడిగి నీళ్లలో నాలుగు గంటల పాటు నానబెట్టి ఉంచాలి. ఇంకొక బౌల్లో అరకప్ అంత అటుకుల్ని కూడా నీళ్లలో వేసి బియ్యం రుబ్బడానికి ఒక ముప్పై నిమిషాల ముందు నానబెట్టాలి. ఆ తర్వాత కొబ్బరి పేస్ట్ చేయడం కోసం ఒక మిక్సర్ జార్లో అరచిప్ప అంత కొబ్బరి తురిమి వేసి కొన్ని నీళ్లు పోసి మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెడుతున్నాను. నెక్స్ట్ ఈ అప్పం పిండి తయారు చేయడానికి మిక్సర్ జార్లో నానబెట్టిన బియ్యం, నానబెట్టిన అటుకులు వేసి అర టీ స్పూన్ అంతా ఉప్పు కూడా వేసి మెత్తగా రుబ్బాలి. ఇదంతా ఒక్కసారి రుబ్బిన తర్వాత ఇందులో కొన్ని నీళ్లు పోసి కొంచెం జారుగా అయ్యేట్టు రుబ్బుతున్నాను. చూస్తున్నారు కదా, ఈ పిండి ఇలా ఉండలు లేకుండా స్మూత్గా ఉంటే బాగుంటుంది. ఇది మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో ఉంది కాబట్టి ఒక గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసి కనీసం ఒక పన్నెండు గంటల పాటు పక్కన పెట్టి పిండిని పులియపెట్టాలి. పన్నెండు గంటల తర్వాత ఈ పిండి అప్పం వేయడానికి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అలాగే అప్పం వేసే ముందు నేను ఈ పిండి మిశ్రమంలో రెండు టీ స్పూన్ల కొబ్బరి పేస్ట్ని వేసి కలుపుతున్నాను. దీంతో పాటు మీకు కావాలంటే వంట సోడా కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇది ఆప్షనల్. ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసి పిండిని కనీసం పది నిమిషాలు పక్కన పెట్టాలి. అప్పంని యూజువల్గా ఇలాంటి అప్పం తవాలో చేస్తారు. సో దీన్ని వేడి చేసిన తర్వాత ఒక గరిటెతో పిండి వేసి అన్ని వైపులా స్ప్రెడ్ అయ్యేట్టు ఇలా తవాని తిప్పాలి. ఇప్పుడు ఈ తవాకి ఒక మూత పెట్టి అప్పంని పూర్తిగా కుక్ అవ్వనివ్వాలి. చూస్తున్నారు కదా, అప్పం పూర్తిగా కుక్ అయిన తర్వాత ఇలా మధ్యలో కొంచెం బల్జీగా సైడ్స్లో మొత్తం క్రిస్పీగా తయారవుతుంది. ఇది కుక్ అవ్వడానికి సుమారుగా మూడు నాలుగు నిమిషాలు పడుతుంది. ఈ పాయింట్లో అప్పంని బయటికి తీసి వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు.
రెండు అద్భుతమైన రెసిపీస్ చూసారు. ఈ రెండింటిని మీరు ట్రై చేసి మీకు నచ్చిన సైడ్ డిష్తో ఎంజాయ్ చేయండి.
You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.